కన్నడ నటుడు శివరాజ్ కుమార్ ఇంద్రకీలాద్రిపై కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. దర్శనం తర్వాత ఆలయ అధికారులు అమ్మవారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. విజయవాడ కనకదుర్గమ్మను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని శివరాజు అన్నారు. ప్రస్తుతం తెలుగు రాజకీయ నేత గుమ్మడి నరసయ్య పాత్రలో నటిస్తున్నారని తెలియజేశారు. ఇక మంచి విలువలు కలిగినటువంటి రాజకీయ నేత బయోపిక్లో నటించడం సంతోషంగా ఉందన్నారు. మంచి దర్శకుడు చంద్రబాబు బయోపిక్ తీసేందుకు కూడా ముందుకు వస్తే కనుక చంద్రబాబు క్యారెక్టర్లో నటించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు.
ప్లీజ్ మూవ్ వచ్చేయండి దిద్దురు కానీ ప్లీజ్ ప్లీజ్.
సైడ్ సైడ్ సైడ్
అక్కడ ఫోటో తీసుకుంటా చివరి ఇక్కడ రాజగోపురం పడటానికి అక్కడ కొంచెం మన మీడియా వాళ్ళని ఇంకా ఫ్రంట్కి ఇంకా.
దారిద్ర్య దుఃఖ భయహారిణి కార్పదన్యా సర్వోపకారకరణాయ సదాత్ర చిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం.
దీర్ఘమాయుః.
వీళ్ళిద్దరిలో తీయండి ముందు, ఓన్లీ టూ మెంబర్స్. ఎవరున్నారా?
మొబైల్ తీయండి అబ్బా, మొబైల్.
ఏమ్మా ఓకేనా?
సాయి.
రైట్, ఇక్కడ కాదు ప్రెస్ మీట్.
సార్ సార్ ప్లీజ్ నడవండి సార్.
నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన నియమేన చ సవైర సవైర ధర్మస్వామభిరక్షతు శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావీఢాన్ శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఇక్కడ వస్తున్నాను విజయవాడకి. ఇక్కడ ఫిల్మ్, స్ట్రైట్ ఫిల్మ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం తెలుగులో హీరోగా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ శాతకర్ణిలో ఒక ఒక సాంగ్ చేశాను. బా- బాలయ్య గారి హండ్రెడ్ ఫిల్మ్లో ఒక ఒక సాంగ్ చేశాను. తర్వాత ఇప్పుడు పెద్దిలో ఒక స్పెషల్ రోల్ చేశాను Ram Charan కూడా. ఇప్పుడు ఫస్ట్ టైం తెలుగులో స్ట్రైట్ ఒక బయోపిక్ ఫిల్మ్ చేస్తున్నాను. రమేష్ డైరెక్ట్ చేస్తున్నారు. గుమ్మడి నరసయ్య అని బయోపిక్ చేస్తున్నాను first time. And before that first time విజయవాడ వచ్చాను. Came to this temple, Kanakadurga. So very positive when I came. అక్కడ ఆ గాడెస్ చూస్తే ఆ, మంచి ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది. ఇప్పుడు రేపు ముహూర్తం ఉంది. ఆ పాజిటివ్ వైబ్స్ తీసుకుని ఇప్పుడు ఈ ఫిల్మ్ ఫిల్మ్ స్టార్ట్ చేస్తున్నాను.
త్రూ పరమేష్ గారు డైరెక్ట్ చేస్తున్నారు. So very happy about the film and ఒక మంచి మనిషిని ఒక స్టోరీ చేసానికి నాకు భాగ్యం ఉంది. అది అందుకే ట్రై చేస్తున్నాను. I hope everybody like the
Sir, Peddi Peddi గురించి ఏం చెప్తారు? పెద్దిలో మీ రోల్ ఎలా ఉంది?
Peddi special role అండి. స్పెషల్ రోల్ చెప్పాను కదండి, స్పెషల్, చాలా బాగుంటుంది.
బాలయ్య బాబు గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్? రెండు సినిమాలు చేశారు. బాలయ్య బాబు గారితో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది సార్?
బాలయ్య బాబు అక్కడ కాంబినేషన్ లేదు. శాతకర్ణి కాంబినేషన్ సపరేట్ సాంగ్ అండి అది. చాలా బాగుంది. మోర్ లైక్ ఎ బ్రదర్ అండి, more like a family, very close అండి.
సో విజయవాడకి రావడం ఎలా అనిపిస్తుంది? అమ్మవారి దర్శనం ఎలా జరిగింది?
సూపర్ అండి. నేను అనుకో అనుకోలేదండి ఇంత పెద్ద సిటీ ఉంటుంది నేను అనుకోలేదు.
ఆ, మాజీ ఎమ్మెల్యే ఎక్స్ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య గారు ఇల్లందు నుంచి ఐదు సార్లు శాసనసభకు ఎన్నికయ్యారు. నైన్టీన్ ఎయిటీ త్రీ దగ్గర నుంచి టూ థౌజండ్ నైన్ వరకు కంటిన్యూస్ యునానిమస్గా గెలిచారు. మధ్యలో ఒకసారి నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి నైన్టీ నైన్ వరకు ఒక చిన్న సంఘటన జరిగింది. సార్ మీరు అందరూ మేము పక్క రాష్ట్రమా ఇంకో రాష్ట్రం ఇంకో రాష్ట్రం పక్కన పెడితే ఇక్కడికి వచ్చిన తర్వాత రిసీవింగ్ సార్ తెలుగు ప్రజలు ఎవరినైనా సరే అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు. అట్ the same time మాకు కూడా అద్భుతమైన దర్శనం జరిగింది. అమ్మవారి పవర్ని ఇంకా మాకు మోర్ పవర్ యాడ్ అవుతూ ఈ సినిమాకి ఇంకా బలం చేకూరుతుంది. రేపు ఒక చిన్న విషయం చెప్దాం అనుకున్నాను సార్, అదే మాట చెప్దాం అనుకున్నాను. ఒక్క నిమిషం అండి. మేము ఈ ఈవెంట్ ని హైదరాబాద్ లో ప్లాన్ చేసాము. సో హైదరాబాద్ లో ప్లాన్ చేసినప్పుడు సార్ అడిగారు అనమాట, ఎక్కడ ప్లాన్ చేస్తున్నామని. హైదరాబాద్ లో ప్లాన్ చేస్తున్నాం సార్ అంటే సారే చెప్పారనమాట, దేవుడి దగ్గరికి మనమే వెళ్ళాలి తప్ప దేవుడు మన దగ్గర పిలుచుకోకూడదు, అది ప్రజల్లోనే ప్లాన్ చేద్దామని చెప్పారు సార్. ఇప్పుడు పాల్వంచలో ప్రజల మధ్యలో ఈ సినిమా మళ్ళీ ఓపెనింగ్ జరుగుతుంది sir. Yeah
Movie release date ఎప్పుడండి?
చాలా మంది ఉన్నారు, చాలా మంది గుర్తుపెడతారు అండ్ they respect us. And మంచి ఫుడ్ ఇక్కడ, very good food. I love.
నూట
అభిమానులకి ఏం చెప్పొద్దు సార్? మీ మూవీ మూవీ ఎలా ఉంటుంది? అభిమానులు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు కదా మూవీ, దాని గురించి మీరు ఏం చెప్తారు మీ అభిమానులు?
Please silent please.
ఇక్కడ ఎక్స్పో వచ్చింది కదండి, ఆల్రెడీ ఒక
గ్లింప్స్ వదిలేదు, promotion
motion poster release అయింది.
Motion poster release అయింది.
release.
Sir, one twenty five pictures పైగా నటించారు కన్నడలో, ఇప్పుడు తెలుగులో స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ రెస్పాన్స్ ఎలా ఉండ ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
తెలుగు ప్రేక్షకులు.
I think good response వస్తుంది అని ఒక నమ్మిక ఉంది, చూస్తాము.
ఓం టూ సినిమా చాలా మంది మీకు ఫేవరెట్ అన్నమాట. ఉపేంద్ర గారి డైరెక్షన్లో మీరు చేస్తున్నారు. ఓం టూ కోసం కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు తెలుగు ప్రేక్షకులు. మీరేం చెప్తారు?
ఉపేంద్ర అలాగే ఉపేంద్ర చెప్పానండి, ఉపేంద్ర ప్లీజ్ స్టోరీ చేయండి ఓం టూ అని, వస్తుంది.
సార్, దేశంలో ఇంతమంది ప్రజాప్రతినిధులు, పాలకులు అందరూ ఉన్నారు. ఓన్లీ ఫర్ గుమ్మడి నరసయ్య గారినే ఎందుకు ఎంచుకున్నారు? డైరెక్టర్ గారు మీకు ఎలా ఏ విధంగా స్టోరీ నేరేషన్ చేశారు?
సింపుల్ అండి, సింపుల్ అండ్ సింప్లిసిటీ. వాడికి సింపుల్గా ఉన్నారు, సింప్లిసిటీ ఉంది. అదే టైంలో ఒక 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 ఎయిమ్ ఉంది, ఏం చేయాలి అని ఎయిమ్ ఉంది, ఇంటెన్షన్ ఉండాలండి. సింపుల్ అండ్ సింప్లిసిటీ ఉంటే చాలండి, చాలండి. ఇప్పుడు
కెమెరా.
హ్యుమానిటీ ఉంది. చాలా మంచి ఈ రోజు కావాలండి. ఈరోజు అలాగా ఆ హ్యుమానిటీ ఉండాలని నేను నాకు అనిపిస్తుంది. అందుకే ఈ స్టోరీలో చాలా ఎమోషన్ then responsibility ఉంది. రెస్పాన్సిబిలిటీ ఎందుకు ఎందుకు మీరు సిన్సియర్గా ఉండాలి, ఎవరి కోసం ఉండాలి అని ఎలా సిన్సియర్గా
సార్ ఇంకో క్వశ్చన్, ఇప్పుడు ఆయన తీసుకున్న నరసయ్య గారి, అలాగే ఇక్కడ ఏపీ సీఎం చంద్రబాబు కూడా అలాగే రాజకీయంలో కానీ ప్రజా సమస్యలు ఆయన బయోపిక్లో అయినా నటించే అవకాశం ఉందా? మంచి డైరెక్టర్ వచ్చి మీకు కథ చెప్తే.
ఫస్ట్ టైం ఇప్పుడు చేస్తున్నానండి, చూస్తామండి. తర్వాత వస్తే
అన్ని పిక్చర్ల కన్నా ఈ పిక్చర్ ఎలా ఉంటుంది?
భవిష్యత్తులో
అన్ని పిక్చర్ల కన్నా ఈ పిక్చర్ ఎలా ఉంటుంది?
సేమ్ ఫిల్మ్ అలాగే ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ ఎమోషన్స్ ఉంటుంది. తర్వాత ఒక ఫిలింలో commercial film any almost dry కావాలో అన్నీ వస్తాయి.
ఇంకా భవిష్యత్తులో తెలుగు సినిమాల్లోకి ఏమన్నా వచ్చే అవకాశం, ఇంకా భవిష్యత్తులో కూడా కొనసాగించే అవకాశం ఉంది Telugu cinema.
Telugu
Any Telugu cinema
Telugu మూవీస్లో
cinema, Telugu cinema.
come
భవిష్యత్.
ఇప్పుడు ఫస్ట్ టైం చేస్తున్నా. టూ త్రీ ఫిలిం వచ్చింది, ఇంకా.
You ask in English, you tell.
మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు, మనం నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి. రాజకీయం అంటే ఉద్యోగమో వ్యాపారమో కాదు, ఒక సామాజిక బాధ్యత. మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి సార్, అలా జీతాన్ని సాక్రిఫైస్ చేసి జీవితాల కోసం పనిచేసే వాళ్ళు ఎంతమంది రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారు మీకు కూడా అర్థమై ఉండాలి సార్. సో ఈ చూస్ చేసుకోవడానికి జనరేషన్కి ఒక కాంట్రిబ్యూషన్గా మా సైడ్ నుంచి నేను ఇవ్వాలనుకున్నాం అనుకున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాం సార్. సార్ ముందుగా కర్ణాటక చక్రవర్తి డాక్టర్ శివరాజ్ కుమార్ గారికి మనం అందరూ కూడా తల నేను నేను నా సైడ్గా నా సభ్యులందరూ కూడా తల వంచి శిరస్సు వంచి అండ్ నమస్కరిస్తున్నాం సార్. ఎందుకంటే సార్ గొప్ప కథలు చూస్ చేసుకోవాలంటే గొప్ప మనసు ఉండాలి సార్ ఫస్ట్గా. అలాంటి గొప్ప మనసు రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీకి, ఎంటైర్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరికీ అది ఉంది సార్. సార్ తెలుగు ప్రజలు ఏ రకంగా ఆదరించారనేది మీరు రీసెంట్లీ మీరు చూసుంటారు సార్. మోషన్ పోస్టర్ ఒకటి లాంచ్ చేశాము గుమ్మడి నర్సయ్య గారిది సార్. యావత్ దేశం అంతా కూడా తిరిగి చూసేలాగా చేయడానికి బలమైన కారణం కూడా ఏమైందంటే సార్, కథకి ఆ మూలాలకి ముందు తీసుకెళ్లే తరుణం కావాలి సార్. ఆ పవర్ ఏదైతే ఉందో సార్ నాకు సార్ దృష్టి సార్ ద్వారా నాకు ముందు తీసుకెళ్ళడానికి అవకాశం దొరికింది సార్. ఒకటైతే చెప్పగలుగుతున్నాను సార్, ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక లాయరు, ఒక I IAS, IPS వీళ్ళందరూ కూడా మన దేశాన్ని ముందు తీసుకెళ్లే తరుణంలో ఉంటారు సార్. వీళ్ళందరూ చేయడం వల్లే మన దేశం ముందుకెళ్తుంది సార్. సార్ వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకుల కింద పనిచేయాల్సి వస్తుంది సార్. మనకి.